Okay guys, welcome to my channel. ఇవాళ గైస్ నేను ఒక మా ఊరి దగ్గర ఉండే ఒక పల్లెకి రావడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే చెట్టు నీడలోనే ఇంకో చెట్టు బతకదు అంటారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే చెట్టు మీద ఇంకొక చెట్టు బతకడం జరిగింది. ఇలాంటి మీరు ఎక్కడన్నా చూసింటే కనుక కింద కమెంట్ లో చెప్పండి గైస్. ఇప్పుడు మనం ఒకసారి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఒకసారి చూసి మాట్లాడదాం. గైస్ మీరు చూసినట్టయితే కింద ఏమో యాప చెట్టు అనమాట. మీరు పైన చూస్తే ఇంకొక మంచి డిఫరెంట్ గా ఉంది. దీన్ని ఏమో మనం జీ చెట్టు అంటాం అనమాట. ఈ జీ చెట్టు అనేది ఎక్కువ పెళ్లిళ్ళకు వాటికి వీటికి తన కొమ్మలు అనేది ఎక్కువ తీసుకెళ్ళడం జరుగుతుంది. చూస్తే వేప చెట్టు గైస్, ఇది ఎలా వచ్చింది ఏంటి అని కూడా మనం విలేజ్ సరిగ్గా తెలుసుకుందాము. చూసుకుంటే ఈ ఊరు అతను రామ్మోహన్ అన్న పేరు మనతో ఉన్నారు. ఇప్పుడు మన ఆ చెట్టు గురించి మనకు కొన్ని వివరాలు చెప్తారన్న, ఒకసారి వినండి గైస్.
ఇది వి రాఘవాపురం అని విలేజ్. ఆ ఊరిలో ఒక పూర్వము వంద సంవత్సరాలకు పైబడిన వేప చెట్టు ఉంది. ఆ వేప చెట్టు క్రమేణా వయసు ఎక్కువయ్యి ఒకటి త్వరబడింది. ఆ త్వరలో గువ్వలు తిని ఒక జివి చెట్టు విత్తనమును వేసినాయి. ఆ జివి చెట్టు మొలిసి అది క్రమేణా పదహైదు సంవత్సరాలకు పైబడే ఆ జివి చెట్టు పెద్దదయ్యి వేప చెట్టును కుంగదీసింది. ఆ వేప చెట్టు క్రమేణా నశించి మొత్తం కూలిపోయి ఓన్లీ జివి చెట్టు మాత్రము నిలిచి ఉంది.
ఇప్పుడు ఈ చెట్టు పడిపోవడానికి కూడా కారణం అదేనా? అంటే వెయిట్ తట్టుకోలేక.
ఆ ఆ వేడికి తట్టుకోలేక జివి చెట్టు మొత్తం వేర్లన్నీ వేప చెట్టుకు చుట్టేసి వేప చెట్టును చనిపోయింది. జివి చెట్టు పడిపోయింది.
మీరు చూసుకుంటే గైస్, ఇందాక అన్న రామ్మోహన్ అన్న చెప్పినట్టు ఏ చెట్టు చూసినట్టయితే మొత్తం అంతా తెగులు పట్టినట్టు అయితే అంత విరిగిపోవడం జరిగింది. ఈ జీవి చెట్టు వేలు కూడా మీరు చూస్తే పై కింద వరకు కూడా మొత్తం వేప చెట్టు కప్పేసుకున్నాయి మొత్తం. సో అది మాత్రం బాగుంది, దాన్ని వెయిట్ తట్టుకోలేక పురాతన చెట్టు చాలా పురాతనమైన చెట్టు అన్నారు కాబట్టి అది తట్టుకోలేక అది మొత్తం అంతా విరిగిపోవడం జరిగింది గైస్. ఇలా మరిన్ని వీడియోలు. Hello guys, welcome to my channel. Guys ఏం లేదు, నేను ఇంతకుముందు రాఘవాపురం అనే ఊర్లో ఇట్లానే వేప చెట్టు పైన ఒక జీవి చెట్టు ఉంది అని నేను వీడియో తీసినప్పుడు ఆ, వేరే తెలిసిన ఒక ఆయన ఇక్కడ వాళ్ళ ఊర్లో ఆరవేటిపల్లి అనమాట, ఇది ముద్దనూరు మండలమే, ఆరవేటిపల్లిలో కూడా ఇట్లా ఒకటి ఉంది అన్న, దాని గురించి కూడా తీయండి అని చెప్పేసి అన్నాడు. సో ఇప్పుడు అక్కడికి వచ్చాము. ఆ మీరు ఒకసారి అయితే చూడండి గైస్, చెట్టును చూడండి. కింద నుంచి ఆ కింద కూడా కవర్ చేయి, ఆ మొద్దు కూడా కవర్ చేయి, కింద జూమ్ చేయి, జూమ్ చేయి, చేయి జూమ్ చేయి పైకి అనుకో. గైస్ మీరు కింద చూసుకుంటే మొద్దు మీరు చూడండి, ఆ రేకుల వరకు కూడా ఆ వేప చెట్టు ఉంది. ఆ రేకుల నుంచి సైడ్ కు మీరు లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్టయితే కనుక మీకు చిన్న జీవి చెట్టు కూడా కనిపిస్తుంది గైస్. ఇది ఎట్లా వచ్చింది అని నేను అడిగినప్పుడు ఆ, వాళ్ళు చెప్పడం ఏంటంటే జస్ట్ జనరల్ గానే మామూలుగా నేను ఇంతకుముందు చెప్పినట్టు ఒక విత్తనం అనేది పడి దాని గుండా అది అట్లే మొలిచింది చెట్టు మీద అని చెప్పేసి. సో ఒకసారి మనం వాళ్ళని అడిగి ఎట్లా వచ్చింది ఏందని చెప్పించుకుందాం గైస్. ఒకసారి చెట్టు అయితే చూడండి.
విత్తనాలు మాత్రం కాపీరైట్ పడింది.
చెప్పు చెప్పు, కట్ చేసుకో, కట్ చేసుకో. గైస్ మనతోని ఆ, దస్తగిరి రెడ్డి తాత పేరు. ఆ ఇక్కడ మన చెట్టు దగ్గర ఉండే ఇల్లు వచ్చేసి తాతది అనమాట. అది ఎట్లా వచ్చింది ఏంది అనేది ఒకసారి తాత మనకు చెప్తారు, వినండి.
చెప్పాలా?
చెప్పు తాత.
ఏ సారా ఉండేది?
ఆ?
సార్ ఉన్నాడా?
ఏం లేదు చెప్పు.
చెప్పు.
వేప చెట్టులో పండాలే సార్ అది.
ఆ,
ఇత్తనమో కాకులు ఎరిగి మొలిచింది, బాగా సెట్ అయ్యింది.
అదే.
ఉప
ఉమ్, ఉమ్. ఇప్పుడు దానివల్ల అది ఏమన్నా మళ్ళీ కింద పడిపోవడము ఆ తూకానికి అట్లా ఏమన్నా ఉంటుందా కదా?
అది ఏమో జరగబోయే కాలానికి ఇప్పటికే ఉంది కదా.
అదే ఇప్పటికైతే ఏం ఇబ్బంది ఉండదు అంత చిన్నది కాబట్టి.
ఏళ్ళు తక్కువ వినాయి బాగా సెట్ మానే గట్టి పడుతున్నాయి.
ఆ చెట్లోకి వెళ్ళిపోయాయి. ఉమ్, ఉమ్.
అందుకే అది ఉంది కాబట్టి కొమ్మలు కొడతాను నేను.
అంటే ఒక వెబ్ సిరీస్ ప్లాన్ చేసినాం కానీ
అదేలే. ఆ,
సంవ సంవత్సరం కొమ్మలు కొట్టించానా, కొమ్మలు కొట్టించే మన ఎగురు ఎత్తాంది.
అది వర్కౌట్ కాలే.
అదేలే.
అట్లా తూకమ్మ కూడా కింద పడతాయేమని. అది ఇది అయితే
గైస్ తాత చెప్పేది ఏంటంటే అది ఇల్లు కొట్టే ఇల్లు కట్టేటప్పుడు ఆ రేకులు కడ్డమని చెప్పి ఒక కొమ్మ ఏదో కొట్టారంట అక్కడ. అక్కడ త్వరపడి ఈ కాకులు అది మొత్తం అది చెట్టు పడిందంట అట్లా.
కాకులు ఎరిగి పన్నారు చెట్టు
సో ఇప్పుడు అది దాని ఏర్లు కూడా ఆల్రెడీ లోపలికి అంతా పాకిపోయినాయి అన్నాడు కింది వరకు. సో ఆ వెయిట్ కి ఏమన్నా అవుతుందని చెప్పి ఈ పక్క కొమ్మలు అది అప్పుడప్పుడు కొట్టుంటారు.
వస్తాడ
ఆ సో అది గైస్ అట్లా ఉంటది. ఆ ఇంకా ఇట్లాంటివి ఎక్కడన్నా ఉంటే కనుక ఒకసారి మాకు తెలియజేస్తే మేము వచ్చి వీడియో చేస్తాం. గైస్ అది తాత చెప్పేది ఏంటంటే అది పడితే మంచిది అని చెప్పేసి అది కొంచెం అటు ఇటుగా బతకలేకపోతే అప్పుడు కొంచెం మట్టి అది వేసేసి నీళ్లు లోపలికి దిక్కోకుండా దాన్ని పడేటట్టు చేసి పెట్టాడు అనమాట.
పోసి సాకినా
మీరు చూస్తే గాయస్ ఇది చూడండి, ఇదంతా వేప చెట్టు మొద్దు, దీనికి ఇదంతా జీవి చెట్టు అనమాట. మొత్తం ఏర్లు చూస్తే మీరు కింద వరకు కూడా ఇదిగోండి తీగలు తీగలు మాదిరి మొత్తం పాకిపోయినాయి. కింద వరకు కూడా బండలు కూడా ఉండిపోయినాయి చూడండి.
ఇదిగో
వేర్లు చుట్టూ ఉన్నాయంట చెట్టుకి. మీకు అటుపక్క కూడా చూపిస్తాను నేను.
ఇది అపాయం వచ్చిన దాన్ని కొట్టలే, నేను కొట్టింది దాన్ని బాగుంటా ఉండాలని
అదే ఉమ్ అది మంచిదని తాత అయితే పెంచుకుంటున్నాము, అది కొట్టేదేమి ఉండదు అంటున్నాడు.
మంచిది.
నేను అడిగాను ఇప్పుడు అక్కడ పడిపోయినట్టు ఇక్కడ కూడా ఏమన్నా వెయిట్ ఎక్కువ ఏమన్నా పడే ఛాన్స్ ఉందో తాత అని.
ఒకవేళ ఇది పెద్దది అనుకో,
ఆయన చెప్పేది ఏంటంటే ఇప్పట్లో అయితే ఏం లేదు నాన్న, చిన్నది కాబట్టి ఇంకా ఏమన్నా మళ్ళా ఇంకొక దేంట్లో పోయినాక మరి చెప్పలేము అని అంటున్నాడు.
కొద్ది వచ్చి ఇంకా మా కొమ్మలు కత్తిరించాక యాభై యాభై కత్తిరించా ఇది ఉంటుంది అది ఉంటుంది అట్లా
అదే ఉమ్, ఉమ్. ఇది ఉండిపోతుంది. అదే గైస్ మీకు ఒకసారి వేర్లంతా అటుపక్క కూడా చూపిస్తాను చూడండి. స్టార్ట్ గ్యాస్ చూడండి, ఇగో ఈ చిన్న చిన్న వేర్లు ఉన్నాయి కదా, ఇదంతా జీవి చెట్టు అనమాట. చెట్టు అటుపక్కకు ఉంది కాబట్టి అటుపక్క ఎక్కువ బలిసిపోయింది, ఇటు పక్కకు వచ్చేసరికి కొంచెం తక్కువ ఉండే. మీరు చూస్తే చూడండి ఇక్కడ యాప చెట్టు అంతా సున్నం వేసి ఉన్నారు కింద, ఈ బయట పైన కనపడేదంతా కూడా ఇది రావి చెట్టు అనమాట.
పోయి తీసుకుంటాడు.
ఏర్లు మొత్తం ఇంకా కొద్ది రోజులు పోతే చుట్టూ పాకిపోతుంది ఇది. ఆ రేకుల మధ్యలో నుంచి అయితే బాగా పెట్టినారు గాయస్ ఇది, దానికి కొట్టుకోకుండా నీట్ గా చేసినాడు, చాలా బాగుంది. చూడండి చెట్టు వల్లి అది సేమ్ అట్లే ఉంటది, పగులైతే కనుక్కోలేము దాన్ని. అదే గాయస్ ఇది వచ్చేసి రెండోది అనమాట మాకు ఈ చుట్టుపక్కలే, ఇక్కడే మాకు దగ్గరలోనే అనమాట, చాలా దగ్గర. ఇంకా అట్లా ఎక్కడైనా ఉంటే కనుక మీరు కూడా చెప్పండి, మేము వీడియో తీసేదానికి డెఫినెట్ గా ట్రై చేస్తాం.
చెప్తాలే.
గ్యాస్ అదే మీరు చూస్తే చూడండి ఇక్కడ మొత్తం అంతా ఇదంతా యాప చెట్టు బాగా పుష్కలంగా ఉంది, నీడ అంతా.
కొట్టుకున్నది
పక్కకు చెట్టు కనిపిస్తుంది అనమాట, జీవి చెట్టు.
చెట్టే పట్టాలి.
అదే తాత ఏం చేస్తారంటే ఇక్కడ కొమ్మలంతా కొంచెం తగ్గిస్తా వస్తారంటే చూస్తే ఇక్కడ ఒకటి కొట్టారు, మీకు లైటింగ్ తక్కువ ఉంది కనిపిస్తుంది తెలియదు మరి.
చూడండి, ఇక్కడ ఒక కొమ్మ కూడా కొట్టారు. ఆ అక్కడ పెరిగే కొద్దీ వెయిట్ కోసం ఇక్కడ తీసేస్తా అంటున్నారు. సో ఆ విధంగా చేస్తే బతుకుతుంది అని చెప్పేసి చెట్టు అట్లా అన్నమాట. ఇంకోటి ఏంటంటే గైస్, ఈ జీవి చెట్టు అనేది నేను ఇంతకుముందు చెప్పినాను మీకు, ఏంటంటే పెళ్ళప్పుడు కొమ్మలు తీసుకెళ్తారు పీటల గురించి అని చెప్పేసి.
దానికోసమే.
ఆ అట్లా అన్నమాట. ఇదేమంటే చిన్నది కాబట్టి అంత లేదు. ఇక్కడ మేము ముందర ఇంకోటి ఉందంట పెద్దది, అక్కడ ఎక్కువ తీసుకుంటారంట. సో అదనమాట దీని గురించి గైస్.
ఇప్పుడు వచ్చాక పిల్లలు కదా కొట్టుతారు.
ఇప్పుడు కూడా తాత చెప్తున్నాడు, చిన్న చిన్న ఏమైనా పెళ్లిళ్ళకి అయితే కొట్టిస్తారంట ఎవరైనా వస్తే కూడా.
మళ్ళీ ఉంటారు కదా ఇల్లు వస్తారు.
అవునా? సో అది గైస్, మీరు ఇటు పక్క నుంచి చూసుకుంటే చూడండి మొత్తం అంతా మీకు బాగా కనిపిస్తుంది హైట్ కూడా. కాకపోతే చెట్టు కొంచెం చిన్నది కాబట్టి కొంచెం ఆ, తక్కువ కనిపిస్తుంది. వేప చెట్టు ఎప్పటి నుంచో ఉండేది కాబట్టి పెద్దగా అయిపోయింది ఇది. ఆ సో ఇదన్నమాట. ఇక్కడ మీకు ఈ లావు కనిపించే దగ్గర తొర్ర మొత్తము.
ఈడే పంపించారు పైకి దాన్ని వాట్సాప్లో పెట్టి.
గైస్ మీరు చూసుకుంటే అగో జూమ్ జూమ్ చేసి చూపిస్తున్నాను, అది తొర్ర అన్నమాట. అక్కడ బూడ్చినారు, ఆ తొర్ర పక్క నుంచి మనకు చెట్టు రావడం జరిగింది. మీరు చూస్తే ఈ పెద్ద కొమ్మ వచ్చేసి ఆ జీవి చెట్టు అనమాట. లెఫ్ట్ ఉండేది చి వేప చెట్టు లెఫ్ట్ ఉండేది, ఈ రైట్ ఉండేది వచ్చేసి జీవి చెట్టు అనమాట. ఆయన కొంచెం జాగ్రత్తగా ఆ రెండు చెట్లకు కూడా ఎక్కడైతే వెయిట్ ఎక్కువ ఉందో అటు పక్క కొమ్మలు కొడతా, ఏర్లు కూడా కింద మళ్ళీ గోడలు లేకపోకోకుండా దాన్ని అక్కడికి ఆపేసి చాలా జాగ్రత్తగా పెంచుతున్నాడు అనమాట. నేనేంటంటే ఇక్కడికి రేపు రావాల్సింది జనరల్ గా, కొంచెం రేపు వేరే వర్క్ ఉండడం వల్ల ఈ రోజు ఈవినింగ్ రావడం జరిగింది. సో ఆ, కొంచెం లైటింగ్ తక్కువ ఉంది, పైకి వచ్చినాం మేము. లైటింగ్ రాకపోవడం వల్ల కొంచెం డార్క్ గా వస్తుంది అనమాట. మీకు కుదిరితే నేను అడ్జస్ట్ చేసి పెడతాను ఎడిటింగ్ లో. ఒకసారి మీరైతే కొంచెం జూమ్ చేసి అంతా ఒకసారి చూపిస్తారు చూడండి కదా, అంతా చూపించి మీరు చూడండి. అటుపక్క ఏమో బాగా వెబ్సైట్ క్లియర్ గా ఉంది, ఇటు పక్క చూస్తేనేమో ఈ చెట్టు బీ చెట్టు, వీళ్ళు రావి చెట్టు అంటున్నారు. బట్ రెండింటి తేడా ఏంటో కానీ నాకు పెద్దగా తెలియదు. వేర్లు కూడా కింద నేను చూశాను గాయస్, అసలు బండల వరకు ఉన్నాయి. అక్కడి నుంచి వీళ్ళు కొంచెం ఆ, దాన్ని కొంచెం కత్తిరించి నీట్ గా ఎక్కువ లోపలికి పాక్కోకుండా చెట్టు వరకే వచ్చేటట్టు, అంటే అటుపక్కకి ఇటుపక్కకు విస్తరించుకోకుండా చేస్తున్నారు. కరెక్ట్ గా చెట్టు వరకే ఉన్నాయి అవి, అటుపక్క ఇటుపక్క అయితే వెళ్ళలేదు ఇప్పటి వరకు.
అద్దన ఇది చూడు బాబు ఎంత బాగా.
ఇది ఈ సంవత్సరమే కొంచెం బాగా మాన మాదిరి కనిపిస్తుంది, ముందు కొంచెం చిన్నది అని చెప్పేసి అన్నారు. ఇది ఇంటి దగ్గర ఉంటే మంచిది అని చెప్పేసి బాగా జాగ్రత్త పెంచుతున్నారంట. సో అట్లా అన్నమాట.
బాగా అనిపిస్తాయి కింద.
లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.